హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మొన్న గురువారం అయితే మేము విజయవాడ అయితే వెళ్ళామండి. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పి మేము వెళ్ళామండి. ఇంకా గురువారం మార్నింగ్ నుంచి మేము అన్నీ సర్దుకోవడం, రెడీ అవ్వటం అన్నీ గమనించి మా జిమ్ము బాబు అయితే మా వెనకాల వెనకాలే తిరిగి టెన్షన్ పడిపోయాడు. ఇక మేము బయలుదేరేటప్పటికైతే చాలా హడావుడి చేసేసి నేను కూడా మీతో వచ్చేస్తాను అన్నట్టుగా చూడండి, ఆ గేట్ అయితే తీయనివ్వట్లేదు. ఆ గేట్ తీస్తుంటే మూతి పెట్టేస్తున్నాడు మమ్మల్ని వెళ్ళనివ్వకుండా, నేను వచ్చేస్తానని. ఇంకెలా అయితే మా జింబాబుని తప్పించుకుని వెళ్ళటం అయితే చాలా కష్టమైందండి. రెండు కళ్ళ నిండా నీళ్లు పెట్టేసుకుని నిజంగా చాలా ఏడ్చేశాడు. నిజంగా మూగజీవాలకి ఎంత ప్రేమ అండి. ఇంకా మేము వెళ్ళటం అయితే ఇంకా చాలా మేము బాధపడ్డామండి, జిమ్మి వెళ్ళనివ్వకుండా బాధపడుతుంటే. కానీ వెళ్ళాలి కదండి, తప్పదు. ఇంకా బయలుదేరి వెళ్తుంటే ఇంకా కిందకి దిగిన తర్వాత కూడా ఎవరితో మాట్లాడనివ్వలేదు, పైనుంచి అరుస్తూనే ఉన్నాడు. అరిచేసి ఓ కేకలు పెట్టేశాడు. ఇంకా సరే, ఇంకా మా వారు నేను కలిసి బండి మీద అయితే స్టేషన్ వరకు వెళ్ళామండి. ఇక వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర మా జిమ్మి బెంగ పెట్టేసుకుని, ఇంకా మేము వెళ్ళిన తర్వాత వెంటనే కళ్ళంట నీళ్లు పెట్టేసుకుని మౌనంగా ఎంత ఆడించినా సరే ఆ మౌనంగా అలాగే ఉన్నాడంటండి. ఇక తర్వాత మేము వస్తామని చెప్పి బయటికి వచ్చేసి ఎదురు చూస్తున్నాడండి. చూడండి ఎలా ఎదురు చూస్తున్నాడో. జిమ్మి లోపలికి రా అంటే అసలు వినకుండా ఆ రోజు ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు కూడా బయట అలా కూర్చుని మేము వస్తామని ఎదురు చూస్తూనే ఉన్నాడంటండి. నిజంగా మూగజీవాలకి ఎంత ప్రేమనండి. ఇక మేమైతే స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. ఇక మేము ఇలా వెళ్ళాము. మా బాబు మా బాబు వాళ్ళ ఫ్రెండు అయితే స్టేషను స్టేషన్ దగ్గరికి వచ్చారండి. మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి అయితే వచ్చారు. ఇంకా మా అబ్బాయి ఇంకా ట్రైన్ మూవ్ అయ్యే వరకు, మేము బయలుదేరే వరకు ఉండి మేము వెళ్ళిన తర్వాత అయితే మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోయారండి. ఇంకా మేమైతే విజయవాడ వెళ్ళాము. ఇంక మా వారు చూడండి, మా అబ్బాయి ఏదో జోకులు వేస్తుంటే నవ్వేసుకుంటున్నారు. ఇక మేము మళ్ళీ నాలుగు రోజులు ఉండి మళ్ళీ తిరిగి వచ్చేసామండి. ఇంక ఈ నాలుగు రోజుల్లోనూ ఇక మేము వచ్చేసాము. మా జిమ్మి చూడండి ఎంత ప్రేమో. ఇంకా మా జిమ్మికి అయితే సంతోషం. ఇంకా ఇంకా చూడండి ఎంత సంతోషపడిపోతున్నాడో మేము తిరిగి వచ్చేటప్పటికి. ఇంకా మేము తిరిగి వచ్చేసిన తర్వాత తిండి అయితే తినలేదు సరిగా, బెంగ పెట్టుకునే ఉన్నాడు అని చెప్తే ఇంకా రాగానే నేనైతే ఫ్రెష్ అయిపోయి మా జిమ్మి బాబుకి అయితే పెరుగన్నం అయితే తినిపించానండి. ఇంకా మేము అక్కడ ఉన్నన్ని రోజులు కూడా వీడియో కాల్ అయితే చేసేవాళ్ళం. వీడియో కాల్లో జిమ్మి బాబు అని పిలిస్తే మమ్మల్ని వెతుక్కుంటూ ఉండేవాడు. మేము వచ్చేసామేమని డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తీసేయమని అరిచేసేవాడు. అవన్నీ మేమైతే వీడియో కాల్లో చూసుకునేవాళ్ళం అండి. ఇక మేమైతే వచ్చిన తర్వాత మా జింబాబుకి అయితే సంతోషం. ఇంకా మా విజయవాడ మా పెద్ద ఆడపడుచు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి చిన్నాడు బొడుసు దగ్గరికి కూడా వెళ్ళామండి. ఇంకా తన ఊరు ఏదంటే బందర్ అండి, మా చిన్నాడు పడుచుది. బందర్ పక్కన కాజా. ఇంకా మేము విజయవాడ, ఆ కాజా, ఆ రెండు ఊర్లు కూడా కృష్ణా జిల్లా వెళ్ళి తిరిగి వచ్చామండి. ఈలోపు మా జిమ్ అయితే బెంగ పెట్టేసుకున్నాడు. ఇంకా అన్నం అయితే తినిపించాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.